హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, మా పాప అయితే చూపిస్తుంది. అది ఏమిటమ్మా అది?
ఇవా క్రాకర్స్, స్ప్రింక్లర్
క్రాకర్స్. క్రాకర్స్ అంటే చూడండి ఎంత పెద్దగా ఉందో చూసారా క్రాకర్స్.
స్ప్రింక్లర్స్ అంటే కాకర కొవ్వొత్తులు అని అర్థం.
తీసి ఓపెన్ చేసి చూపిస్తున్నావా? చూడండి
ఇంకోటి ఇక్కడ మన బిల్లు కూడా చూపిస్తాను మీకు.
చూడండి ప్రైస్ ఎంత కనిపిస్తుంది మీకు? త్రీ థౌజండ్ కనిపిస్తుంది చూసారా?
అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అని చెప్తా.
త్రీ థౌజండ్ అంటే అందులో ఆఫ్ ఎంత చూడండి మీరే. ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది మాకు అదైతే.
ఓన్లీ
ఓపెన్ చేస్తుంది చూడండి, పౌట్ బయట సౌండ్ వచ్చేస్తుంది అనేసి. క్రాకర్స్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఓపెన్ అయితే చేస్తుంది క్రాకర్స్.
ఎన్ని వచ్చినాయి? ఫైవ్ వచ్చినాయి.
పైన పటారం లోన లొటారం అంటారు చూసారా? ఆ పెట్టు చూసి నేనైతే ఎందుకు ఇన్ని తెచ్చేస్తారో అనుకున్నాను. తీరా చూస్తే అందులో అండి పెట్టు చూస్తేనేమో పెద్ద డాబుగా ఉంది.
ఒక రోజంతా వచ్చేస్తుంది మనకి.
ఒక రోజంతా వచ్చేస్తుందంట కాదు. చూడండి అది ఎంత బాగుందో చూసారా? స్టిక్లా ఉంది కదా, స్టిక్ లాగా, స్టిక్కే కాకర పువ్వొత్తు స్టిక్ చూడండి. బాగుంది పెట్టు అయితే మరి డాబుగా ఉందో చూసారా? మిగతాయి చూపించమ్మా. ఇక్కడ మాకు ప్రైజెస్ చెప్తాను చూడండి. మీకు ఏమన్నా చెప్పాలి అనుకుంటే కామెంట్ సెక్షన్.
ఫార్టీ రూపీస్ పడింది అనమాట.
ఎంత
ఫోర్టీన్ హండ్రెడ్ ఫార్టీ రూపీస్.
ఏంటమ్మా అయ్యి?
నార బాంబు.
అమ్మ బాబు, నారబాంబులు అంటే చూసారా?
మా తమ్ముడు ఇలా పెట్టి నేను వేసేస్తున్నాడు. ఆ వీడియో మీకు లాంగ్ వీడియోలో పెడతా.
చాలా జాగ్రత్త అండి పిల్లల్ని అయితే, చాలా కేర్ కేర్ఫుల్గా ఉండండి.
ఇలా తీసి ఇలా వేసేయాలి మా.
మా వారైతే అస్సలు కొంచెం దూరంగానే ఉంటారు. ఈ పెద్దవారికంటే చురక తగులుతుంది కాబట్టి కొంచెం దూరంగా ఉంటారు. చిన్నపిల్లలు కదా ఇప్పుడిప్పుడే కాబట్టి, టీనేజ్ వయసు కాబట్టి. చూడండి అవి ఏమిటో అనుకుంటారు.
రెయిన్బో అంట, దీని మీద క్యామెల్ అని ఉంది, మల్టీప్లే కలర్స్ మ్యాచెస్ అని ఉంది. రెయిన్బో కలర్స్ అంటే
అంటే మనం అగ్గిపెట్టి చిన్న చిన్నవి ఉడిచాయి కదా, ఇవి చూడండి అసలా.
రెయిన్బో కలర్స్ అంటే అన్ని కలర్స్ అని అర్థం. రెయిన్బోస్లో ఏమేమి కలర్స్
తీ తీయమ్మా. అగ్గిపెట్టి చిన్న చిన్నవి చూసాం, ఇప్పుడు చాలా చూసారా. ఇదేంటి ఇదేంటి అబ్బా, కాకర పువ్వొత్తు సైజులో వచ్చినాయి అనమాట ఇవి, పెద్ద పెద్ద బాక్సెస్. ఫ్రెండ్స్ చూడండి, ఆ పెట్టులో అయితే మనకి ఎన్ని వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి అమ్మా చూడు.
వస్తాయి?
టెన్
టెన్ పీసెస్ వచ్చినాయండి బాక్స్లో. ఆ అగ్గిపుల్ల అయితే చూపిస్తా చూడండి. చూడండి అగ్గిపుల్ల అయితే చూసారా, చూపిస్తాను మీకు దగ్గరికి. ఏదైనా చూపి చూడండి. ఇది వరకు అయితే చిన్న చిన్నవి ఉండేవి మనం పొయ్యి వెలిగించుకోవడానికి. ఇప్పుడు చూసారా పెద్ద పెద్దవి అనమాట. రోజు రోజుకి మార్పు వచ్చేస్తుందండి అసలు. నేను ఆ కాకర పువ్వుతో చూసి నేను షాక్ అయ్యాను అనమాట మా వారు తెచ్చినప్పుడు. ఏంటి ఇంత ఉంది ఏంటి అనేసి. ఇది ఇది వేరే బాంబు అనుకుందామంటే దాని మీద ఇదేంటి పువ్వు పువ్వుల్లా ఉన్నాయి. అప్పుడు అర్థమైపోయింది కాకర పువ్వు అని. ఇంకేంటమ్మా చూపిస్తున్నావు?
స్టార్ ట్వింకింగ్
ఓపెన్ చేయి.
అంటే అన్ని లాగా వస్తాయి. ఇవి పెన్సిల్స్ అన్నమాట, తెలుసు కదా, అన్ని లైట్స్ లాగా వస్తాయి.
ఇవేంటి తాళ్ళు, పెన్సిల్ కాదు ఏది ఓపెన్ చేయి.
ఇదిగో తాళ్ళు, మరి పెన్సిల్స్ ఉన్నాయి.
తాళ్ళు అనమాట. లేదు తాళ్ళు. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి let us have a fun. ఇది అన్ని చూడమంటే కావాల్సి
అయితే చేస్తుంది
పెన్సిల్స్ అన్నమాట. ఇవి అన్ని కలర్స్ చాలా బాగుంటాయి. ఇదిగోండి
కిందకెట్టు. పెన్సిల్.
పడి ఉంటాయి అట్లీస్ట్.
నెక్స్ట్
సేమ్ అదే అండి, సేమ్ అదే అనమాట. ఇలాంటివి టూ
పెన్సిల్సా?
టూ పెన్సిల్స్. ఇవి వచ్చేసి స్నేక్ అండ్ లాడర్స్, స్నేక్స్ బిల్లలు అనమాట.
ఇది వరకు పాము బిళ్ళలు ఏమో చిన్న చిన్నవి వచ్చాయి అన్నమాట. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. దగ్గరికి వెళ్తా.
ఎన్ని ఉన్నాయో చూడండి,
పెద్ద పెద్దవి.
చిన్నవి,
ఇది వరకు చిన్నవి వచ్చాయి, అవి అంటించలేక చచ్చిపోయేదాన్ని నేనైతే. ఇప్పుడైతే పెద్దే కదా చక్కగా.
కాస్ట్ హై రేంజ్లో ఉన్నాయి ఒక్కొక్క పీస్. ఇవి ఏంటనుకుంటున్నారు, లక్ష్మీ బాంబులు అనమాట.
ఇప్పుడే మా బాబు చింపుకుని ఎట్టుకెళ్ళిపోయాడండి మొత్తం.
ఈ సెట్ వచ్చి థౌజండ్ రూపీస్ పడింది అనమాట. ఆల్రెడీ మా తమ్ముడు ఒకటి పీక్కుని వెళ్ళిపోయాడు. థౌజండ్ రూపీస్ అనమాట, చాలా కాస్ట్ ఎక్కువ ఇవి.
సైడ్ పెట్టు,
సైడ్ ఇక్కడ పెట్టేస్తున్నాను.
చూపించు.
నెక్స్ట్ ఇవి ఏమనుకుంటున్నారు, ఇవి కూడా నార బాంబులే అండి. ఇందాక చూపించాను చూడండి, అవి ఇవి సేమ్ నార బాంబులు అనమాట. మళ్ళీ మీకు చూపించాల్సిన లేదనుకుంటున్నాను. టూ సెట్స్ కనిపిస్తుంది కదా, ఒకసారి ఓపెన్ చేయమంటే ఓపెన్ చేస్తాను.
వద్దు వద్దండి, మేము ఆల్రెడీ చూసాం కాబట్టి మీరు నెక్స్ట్ పిక్కి వెళ్ళిపోండి. మా బాబుకి అవి చాలా ఇష్టం అని.
ఇదిగోండి, ఇదేంటనుకుంటున్నారా,
అదేంటి
ఏమంటారు ఇది,
లక్ష్మీ బాంబులే.
లక్ష్మీ బాంబులు ఇవి
ఆ, అవి సేమ్ పెట్టేపుకెళ్ళు.
చెప్పు.
అయ్యో, టపటపా టపటపా అంటూనే ఉంటాయి అసలు మొత్తం.
సేమ్ సేమ్ పిటపకాయలండి,
అది మొత్తం అంటించేస్తారు అది దండ దండ.
సేమ్ పిటపకాయలండి ఇది.
ఉమ్.
మనకి ఇది వచ్చేసి నాకైతే టూ థౌసండ్ పడింది, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చాలా అంటే చాలా కాస్ట్ అనమాట. మా అమ్మకి అంతగా తెలియవు ఇంత ఎంత కాస్ట్ అంటే అయ్యో ఎంత కాస్టా అంటది, అందుకే మా అమ్మకి తెలియని ఇవ్వకూడదు. ఇదిగోండి సెట్ అయితే బోల్డ్ ఉన్నాయి, చక్క మూడు రోజులు కరెక్ట్గా సరిపోతాయి.
లేదండి, ఒక్కరోజే వెలిగించేవాళ్ళు అది.
మేమైతే ఒక్క రోజులోనే వెలిగించేస్తాం. ఏం చేస్తాం అంటే ఇక్కడ కొంచెం వెలిగితే చాలు, ఇదంతా అయిపోద్ది. నెక్స్ట్ ఇవైతే చిన్నవి కదా, ఇవి పెద్దవి అన్నమాట. ఆ వాటికి వీటికి చాలా డిఫరెన్స్ అనమాట. చూపిస్తాను చూడండి, చాలా అంటే ఇవి పెద్దవి.
అంటే అది కట్ట ఎందుకు ఊడిపోయిందంటే మా పిల్లోడు పట్టుకెళ్ళిపోతున్నాడండి.
కొంచెం కొంచెం మార్నింగ్ నుంచి వేసేస్తూనే ఉంటున్నాడు సైలెంట్గా. ఇది వచ్చేసి మాకైతే ఒక పదిహేను వందలే పడింది, చాలా లోయెస్ట్ ప్రైస్కి అయితే మనకు వచ్చేసింది. ఇగోండి ఇవైతే మధ్యలో ఇవి కనిపిస్తుంది చూడండి, ఒక్కొక్కటి తీసి ఇలా వెలిగించి లేసేస్తాడు మా తమ్ముడు నా మీద కూడా. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇవి. అండ్ మీ అందరికీ తెలుసు ఏంటిదమ్మా ఇది,
ఈ మతాబీలు
మతాబులంట.
పువ్వులు,
చాలా అంటే చాలా మొబైల్ పొగ వచ్చేస్తుంది,
పొగ కాదు పువ్వుల కింద వస్తాయి భలే తెల్లగా
పొగ వచ్చేస్తుంది ఎక్కువ ఎక్కువ హానికరం అనమాట.
పొగ వస్తుంది.
అన్నీ హానికరమే ఏది.
ఏంటది?
ఇవి వచ్చేసి స్పిన్నర్ అంట, అంటే చక్రాలు తిరుగుతాయి చూడు అవి భూచక్రాలు,
భూచక్రాలు. ఓపెన్ this.
భూచక్రాలు.
ఇది కలర్ఫుల్గా వచ్చింది ఈ పట్టు అయితే. సంవత్సరం సంవత్సరం కొంచెం డిఫరెంట్స్గా వస్తున్నాయండి కలర్ కూడా, కలరును వస్తువు కూడా.
ఇవి కూడా పెన్సిల్సే అనమాట. పెన్సిల్స్ అయితే టూ సెట్స్లో ఇది మతాబ్లా, అదే సంథింగ్ కలర్ పెన్సిల్ కాదు.
టూ ఓపెన్ చేయి అంటే కలర్ పెన్సిల్ అనమాట ఇది.
వాళ్ళు అయితే మనకి
తాళ్ళు చూడండి, టూ తీసుకున్నారు అనుకుంటా.
మళ్ళీ ఇదిగోండి మళ్ళీ ఇంకో సెట్ అనమాట, లక్ష్మీ బాంబు.
జాగ్రత్త పేలిపోద్ది ఇప్పుడు. నెక్స్ట్ బాంబులు పేల్చేస్తున్నట్టున్నాడు మా పిల్లోడు బయట అండి. చూడండి అసలు సౌండ్ వచ్చేస్తుంది. గమ్ముని తొందరగా కానీ.
ఇవేమనుకుంటున్నారు,
లడ్డూలు అనుకో,
లడ్డూలని తినేయకండి.
తిరుపతి లడ్డూలాగా కవర్లో భలే పెట్టారు. అయితే ఏంది అసలు ప్యాకింగ్ చెప్పాలి అసలు.
ఎన్ని ఉన్నాయంటే ఒక ఇటు వచ్చి ఫైవ్ ఉన్నాయి, ఇటు వచ్చి ఫైవ్ ఉన్నాయి, టెన్ అనమాట.
ఆ.
ఇవి చాలా కలర్ఫుల్గా ఉంటుంది, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. దీంట్లో మనకి అన్నీ మిస్ అవ్వకుండా ఉన్నాయి. మన ఇప్పుడు దీపావళి ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం అనమాట. మీ ఇంట్లో ఎంతమంది సెలబ్రేషన్ చేసుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నాం, మేము ఎలా వెలిగించాం మొత్తం ఫుల్ వీడియోస్, ఎలా దీపాలు వెలిగించాం మొత్తం ఫుల్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని ఎప్పుడు వాచ్ చేస్తూ ఉండి సబ్స్క్రైబ్ గాయస్. బాయ్.